నా పేరు లక్ష్మణరావు అండి. నేను PVR ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడుకి స్టేట్ ప్రెసిడెంట్ని. ఇవాళ ఈ యొక్క దీనిలో మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో దాదాపుగా 8 లక్షల మంది ఉన్నటువంటి కాపులకు ఒక్క సీటు కేటాయించడం అంటే చాలా బాధాకరమైన విషయం. అలాగనే ఇవాళ ఓన్లీ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో చూస్తే ఇవాళ దగ్గర దగ్గర 2,70,000 ఓటింగ్ కలిగి ఒక్క సీటు కూడా కేటాయించకపోవటం ఇంతవరకు చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ మాకు కంపల్సరీగా ఒక సీటు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర వహించమన్నారు. ఆయన పెద్దన్న పాత్ర వహించమన్నారని 50 సీట్ల నుంచి 30 సీట్లకి, 30 సీట్ల నుంచి 21 సీట్లకి తగ్గాం. కానీ కాపులు కూడా ఇంకా తగ్గి ఇంకా ఉండాలంటే మాత్రం అది మా వల్ల కావట్లేదు. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని PVR ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున కోరుతున్నాం.